వనపర్తి జిల్లా అమరచింత మండల పరిధిలో ఉన్న ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు ప్రధాన రహదారిలో పెద్ద పెద్ద గుంతలు ఏర్పడడంతో నిత్యం ప్రయాణికులు రాకపోకలకు తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
మనకు ఈరోజు ప్రతినిత్యము ఈ జూరాల డ్యామ్ పైన రద్దీగా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి ఈ కనెక్టివిటీ వచ్చేసి ఈ జూరాల డ్యామ్కు ఈ నారాయణపేట జిల్లా, గద్వాల జిల్లా, మహబూబ్నగర్ జిల్లా కనెక్టివిటీ ఉంటుంది. పబ్లిక్ ప్రతిరోజు దీని మీద ఎక్కువ తిరగడానికి అవకాశం ఉంది. హెవీ వెహికల్స్ రావడము, బస్సులు రావడము, టూ వీలర్ రావడము, ఆటోలు రావడము, అలాగే ఇక్కడ చేపలు కూడా తినడానికి, ప్రతి చేపల ఫ్రై తినడానికి ప్రతి ఒక్కరు ఇక్కడ గద్వాల నుంచి, ఈ మూడు జిల్లాల నుంచి, కర్ణాటక రాయచూరు నుంచి కూడా ఇక్కడికి వచ్చేవారు. కాబట్టి ఈ రోడ్డు విషయంలో నిన్న కాక మొన్న టూ వీలర్ మీద పోతుంటే తండ్రి బిడ్డని ముందర కూర్చోబెట్టుకొని పెట్రోల్ ట్యాంక్ పైన వస్తూ కూర్చోబెట్టుకొని ఉండసాక అనుకోకుండా ఆ గుంత దగ్గర బ్రేక్ కొట్టడము, ఆ అమ్మాయికి పెదవుకు దెబ్బ తగలడం, రక్తం కారడం. అది నేను ఈ రూట్లో పోయి చూస్తాము, ఎందుకు ఇది జరిగిందని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఈరోజు ఒక టిప్పర్ మాట్లాడుకొని దానికి సంబంధించిన మిక్చర్ని కాంక్రీట్ తీసుకొని ఈ గుంతలన్నీ పూర్తి చేయడం జరిగింది ఈరోజు.